ఇలాంటి కట్టింగ్ మీకు యూట్యూబ్లోనే కాదు ఎక్కడా దొరకదండి. బాడీకి అద్దినట్టుగా కుట్టుకోవాలి అంటే ఈ కట్టింగ్ ఒక్కసారి చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. సో ఎంత డీప్ నెక్ అయినా సరే చూడండి, ఈ పంత కనిపించేలాగా ఎంత పెద్ద డీప్ నెక్ అయినా సరే మనకైతే భుజాలు అనేవి అస్సలు జారవండి. మీకు ఈ అమ్మాయి వేసుకున్న తర్వాత కూడా చూపిస్తున్నాను. సో చూడండి ఎంత డీప్ ఉందో, అసలు చాలా డీప్ నెక్ అనమాట. సో ఇది వచ్చేసి నడుము అయితే సన్నగా ఉంటుంది, ఈ పీస్ అయితే ఎడల్పుగా అయితే ఉంటుంది అనమాట ఈ అమ్మాయికి. అలాగే ఇక్కడ చూడండి భుజం చూడండి, నేను పట్టుకొని అంటే చేయి కూడా దూరం అంత బిర్రుగా అయితే ఉంది. సో చూస్తున్నారు కదా, అసలు ఎంత డీప్ నెక్ అయినా సరే మనకు భుజాలు అనేవి జారవండి. చూడండి ఎంత బిర్రుగా కరసకపోయిందో మీకే అర్థమవుతుంది. సో ఇలా మనకు బ్లౌజ్ అనేది బాగా ఫిట్టింగ్ బాగా రావాలి అంటే ఒకసారి ఈ మెథడ్లో మీరు బ్లౌజ్ కట్టింగ్ అనేది చేశారంటే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఎంత డీప్ నెక్ అయినా సరే అండి భుజాలు అనేవి జారవు. జారకుండా ఉండాలి అంటే చాలా టిప్స్ అనేవి చెప్పాను. అలాగే వచ్చేసి ఇలాంటి బ్లౌజ్ కట్టింగ్ మీరు ఎక్కడ కూడా చూసిండారండి, అంత వివరంగా క్లారిటీగా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు వీడియో అయితే ఇంకా పోస్ట్ చేశాను. ఒకసారి అయితే వీడియో అయితే చివరి వరకు చూడండి, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇది వచ్చేసి శారీలో బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి ఆల్తీ బ్లౌజ్. మనకు లైనింగ్ వచ్చేసి పాలిస్టర్ లైనింగ్ అయితే ఇచ్చారన్నమాట. కొంచెం పాలిస్టర్ కొంచెం కాటను. సో అందుకోసం మనం వాటర్లో దేవాల్సిన అవసరం లేదండి. ప్యూర్ కాటన్ అయితే కంపల్సరీగా నీళ్ళలో అయితే దేవేసి ఆరేసిన తర్వాతనే మనం లైనింగ్ అయితే కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు కొంచెం పాలిస్టర్ అనేది కలిసింది కాబట్టి నీళ్ళలో దేవేయాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇలా మడతనే తీసేసి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది నా సైడ్ పెట్టేసుకుని ఓపెన్స్ అనేది నాకు ఆపోజిట్లో పెట్టేశాను. ఇప్పుడు స్కేల్ అనే ఒక స్కేల్ తీసేసుకొని కింద చూడండి ఎక్కువ తక్కువలు అనేవి మనకు బాగా కనిపిస్తున్నాయి. వీటిని అయితే కంపల్సరీగా తీసేసేయాలి. ఇలా తీసేయటం వల్ల మనకు నడుము దగ్గర లేసినట్టుగా ఉండదన్నమాట. సో కంపల్సరీగా ఎక్కువ తక్కువలు అనేవి కంపల్సరీగా తీసేసేయాలి. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ మన కొలతలు అనేది తీసుకోవాలి. ఆల్తీ బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. సో దీనికి మనము ఎన్నో సైజ్ బ్లౌజ్ అని ఎలా తెలుసుకోవాలి అంటే వెనకల సైడ్ బ్లౌజ్కి వెనకల సైడు నెక్ దగ్గర ఇలా ఒకసారి చూసుకోండి. ఇలా సాఫీగా ఇలా పెట్టేసుకొని నెక్ దగ్గరనే ఇలా కొలిచి చూసుకోవాలన్నమాట. నెక్ దగ్గర కొంచెం ఒక పావు ఇంచు మీద కింద ఈ విధంగా ఇట్లా కొలిచి చూసుకుంటే నాకు ఎంత వచ్చింది, 18.5 అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా, 18.5 అయితే వచ్చింది. సో ఈ 18.5ను సగం చేసుకుంటే మనకు వెనకల భాగం అనేది వచ్చేస్తుంది అనమాట. సో మనకు నెక్ ఎంత పెద్ద నెక్ అన్నా కానివ్వండి, మనకు చెస్ట్ని బట్టే మనకు షోల్డర్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. చాలా మంది నడుములతో కొలిచి బ్లౌజ్ అనేది కటింగ్ అనేది చేస్తూ ఉంటారు. అలా చేయకూడదండి. నడుము అనేది కొంతమందికి లావు ఉంటుంది, కొంతమందికి సన్నగా ఉంటుంది. చెస్ట్ అనేది కొంతమందికి లావు ఉంటుంది, కొంతమందికి సన్నగా ఉంటుంది. ఎప్పుడైనా సరే చెస్ట్ ప్రకారంగానే మనము షోల్డర్ సంక తీసుకునేది ఉంటుంది కాబట్టి నడుము లూజ్ ప్రకారంగా బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేయొద్దండి. ఓన్లీ మనం నడుము లూజ్ ఏంటి సైడ్ టైట్ ఫిట్టింగ్ చేసుకోవడం కోసం మాత్రమే మనకు నడుము లూజ్ అనేది ఉపయోగపడుతుంది. అంతే, సైడ్ ఫిట్టింగ్ చేసుకుంటాం కదా అందుకోసం. అంతేగాని మనం నడుము లూజ్ ప్రకారంగా బ్లౌజ్ అనేది కటింగ్ చేయొద్దండి. మనకు చెస్ట్ మెయిన్ అనమాట. చెస్ట్తోనే మనకు షోల్డర్ సంఖ అనేది తెలిసిపోతుంది. సో అందుకోసం ఎప్పుడైనా సరే చెస్ట్ ప్రకారంగానే బ్లౌజ్ అని కటింగ్ అనేది చేయండి. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి నాకు 18.5 సగం చేసుకుంటే 9.2 గీతలు అయితే వచ్చిందనమాట. మనకు బ్యాక్ పార్ట్ కొలుచుకుంటే 18.5 వచ్చింది కదా, దాన్ని సగం చేసుకొని ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇది వచ్చేసి మీకు చెస్ట్ ప్రకారంగానే మార్కింగ్ అనేది చూపిస్తున్నా అండి. ఎప్పుడైనా సరే చెస్ట్ ప్రకారంగానే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది చూడండి, మనకు ఇప్పుడు చెస్ట్ వచ్చిందో నేను చెస్ట్ 9.2 గీతల దగ్గర మార్కింగ్ అయితే చేశాను. సో ఫ్యూచర్ లా అయితే కుట్లుప్పుకోవడం కోసం ఒక 2 ఇంచులనే ఎగస్ట్రా అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో అది మీకు లాస్ట్కి మార్కింగ్ చేస్తానండి. ఎందుకంటే మీకు ఇప్పుడు నేను చెస్ట్ ప్రకారంగా మార్కింగ్ చూపిస్తున్నాను కాబట్టి మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఉండటం కోసం నేను ఓన్లీ చెస్ట్ ఎగ్జాక్ట్ మార్కింగ్ మాత్రమే చూపించాను. ఇప్పుడు చూడండి, ఆల్తి బ్లౌజ్ పొడవు వచ్చేసి మనకు తక్కువ ఉందన్నమాట. కానీ వీళ్ళైతే కొంచెం పొడవు పెంచమని చెప్పారు. సో అందుకోసం వచ్చేసి నేను టోటల్గా మామూలు అయితే 15.5 పెట్టమని చెప్పారు. సో దానికి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకొని మొత్తం 16.5 అయితే టోటల్గా అయితే తీసేసుకున్నా. అంటే ఆల్ది బ్లౌజ్ కంటే మనకు పొడవు పెంచమని చెప్పారనమాట. సో అందుకోసం వచ్చేసి నేను పొడవు అయితే పెంచేశాను. మొత్తం టోటల్గా నేను 16.5 అయితే తీసుకున్నాను అనమాట. కుట్టతో సహా కలుపుకొని 16.5 అయితే తీసుకున్నాను. ఇప్పుడు చూడండి, మనకు షోల్డర్ సంక ఏ విధంగా పెట్టుకోవాలి అంటే ఈ చెస్ట్ మార్కింగ్ ప్రకారంగానే ఉంటుంది. అందుకోసం వచ్చేసి నేను చెస్ట్ మార్కింగ్ మాత్రమే చూపించాను. సో ఇప్పుడు చూడండి, మనకు చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలంటే షోల్డరు సంక మార్కింగ్ చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు నెక్ ఎంతనే తెలుసుకోవాలి. నెక్ ఎంతనే తెలుసుకోవాలి అంటే బ్యాక్ పార్ట్ లో ఇక్కడ కింద నడుం భాగం కాడ ఇది ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. నాకు వచ్చేసి ఇది 4కు 2 గీతలు తక్కువ అయితే ఉందండి. అంటే 3.6 అయితే ఉందన్నమాట. ఇది నడుము ఒక అర్ధ ఇంచెస్ కింద మార్కింగ్ చేసుకోండి. అది మనం నడుముకు పట్టి జాయింటింగ్ చేసుకుంటాం అనమాట. అందుకోసం ఇక్కడ వచ్చేసి 3.6 దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను. మళ్ళీ పైకి మనం గోటు వేసుకుంటున్నాం కాబట్టి నేను పైపింగ్ వేస్తున్నా, అంటే థ్రెడ్ పెట్టి ఏం వేయనండి, ఓన్లీ నార్మల్ గానే గోటు అయితే వేస్తున్నాను. గోటు వేసుకోవడం కోసం ఒక పావు ఇంచెస్ మేని ఎగస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. అదే హెమ్మింగ్ చేసేపడేందుకు అర్ధ ఇంచ్ అనేది ఎగస్ట్ మార్క్ చేసుకోవాలి. నాకు ఇది మొత్తం బ్లౌజ్ పొడవు మొత్తం నెక్ కొలు చూసుకుంటే నాకు ఎంత వచ్చింది, 12 ఇంచులు అయితే వచ్చింది అనమాట. చాలా ఓవర్ డీప్ నెక్ అనమాట ఇది బ్లౌజ్. సో ఇలాంటి దానికి ఏ విధంగా షోల్డర్ అనేది తీసుకోవాలని చెప్తాను చూడండి. సో ఇది చూడండి, మనకు చెస్ట్ ఎంత వచ్చింది, 9.2 గీతలు వచ్చింది కదా, దాన్ని సగం చేసుకుంటే 5కు 2 గీతలు తక్కువ అయితే వచ్చిందనమాట. అంటే ఇప్పుడు 9.2 గీతలు అయితే వచ్చింది కదా, దాన్ని సగం చేసుకుంటే 4.5కు 2 గీతలు తక్కువ అయితే వచ్చింది. సో దానికి మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలన్నమాట. 1 ఇంచ్ అనేది కలిపితేనే మనకు ఎగ్జాక్ట్ గా షోల్డర్ అనేది తెలుస్తుంది. సో ఇది వచ్చేసి ఎగ్జాక్ట్ గా నాకు 5కు మొత్తము 6కు 2 గీతలు తక్కువ దగ్గర అయితే మార్క్ చేశాను. మామూలుగా అయితే 9.2 గీతల్ని సగం చేసుకుంటే 5.2 గీతలు, 5కు 2 గీతలు తక్కువ అయితే వచ్చిందనమాట టేప్ సగం చేసుకుంటే. సో దానికి మనం ఒక 1 ఇంచ్ కలుపుకుంటే 6.6కు 2 గీతలు తక్కువ అయితే వచ్చింది. కానీ ఇది మనకు డీప్ నెక్ బ్లౌజ్ కదా, 12 ఇంచులు వచ్చింది అనమాట, ఓవర్ డీప్ నెక్. అందుకోసం నాకు అర్ధ ఇంచ్ అనేది తీసేసేయాలి. ఇప్పుడు 6కు 2 గీతలు తక్కువ వచ్చింది కదా, దాంట్లో నుంచి ఒక అర్ధ ఇంచ్ అనేది తీసేసుకుంటే అది మనకి ఎగ్జాక్ట్ గా షోల్డర్ అనమాట. సో ఆ షోల్డరే నేను ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. కంపల్సరిగా అర్ధ ఇంచ్ అనేది తీసేయాలండి, అప్పుడే మనకు ముడతలు అనేవి రావు, బ్లౌజులు ఎక్కడే కానీ ముడతలు అనేవి రావు. ఓకేనా? ఈ విధంగా ఇట్లా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సంఖ్య ఎలా పెట్టుకోవాలి అంటే సంక అంతే అండి, మనకి చెస్ట్ ప్రకారంగా మార్కింగ్ అనేది ఉంటుంది. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి నాకు 9.2 గీతలు అయితే వచ్చింది కదా చెస్ట్, దాన్ని ఇలా సగం చేసుకుంటే 5కు 2 గీతలు తక్కువ అయితే వచ్చింది అనమాట. టేపులో ఇలా కొలిచి చూసుకుంటే 5కు 2 గీతలు తక్కువ అయితే వచ్చింది. దీనికి మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలుపుకుంటే నాకు అప్పుడు టోటల్ ఎంత వచ్చింది, 6కు 2 గీతలు తక్కువ. సో అదే మార్కింగ్ సంఖ కోసమే తీసుకుంటాం, షోల్డర్కి ఇదే తీసుకుంటాం, సంఖకి ఇదే తీసుకుంటాం. కానీ డీప్ నెక్ బ్లౌజ్ అయితే కనుక షోల్డర్లో నుంచి అర్ధ ఇంచ్ అనేది తగ్గించుకుంటాం, అంతే అండి. ఈ చిన్న లాజిక్ మీరు తెలియక చాలా చాలా మిస్టేక్లు అయితే చేస్తున్నారు. సో ఇదొక్క చిన్న లాజిక్ అనేది మీరు అర్థం చేసుకోండి, అదే ఈజీగా అర్థమైపోతుంది. ఏం లేదండి, చెస్ట్ను సగం భాగం చేసుకొని దానికి మళ్ళీ ఒక 1 ఇంచ్ అని కలుపుకుంటే మనకు సంఖ పొడవు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ ఎల్ షేప్ లో ఉన్న ఆకారంలో సెంటర్లో 1.5 దగ్గర ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకొని ఇట్లా రౌండ్ షేప్ అనేది తీసేసుకోండి, అంతే. చాలా ఈజీగా అయితే తెలుసుకున్నారు కదా షోల్డర్ సంఖ ఎలా పెట్టుకోవాలి అనేసి. సో ఇప్పుడు చూడండి, సన్నగా ఉన్న వాళ్ళకైతే కనుక 1.25 తీసుకోండి రౌండ్ తీసుకోవడం కోసము, లావు ఉన్న వాళ్ళకైతే కనుక 1.5 కంపల్సరీగా ఉండాలి. ఇప్పుడు చూడండి, షోల్డర్ మనం జాయింటింగ్ చేసుకుంటాం కదా, ఈ ఖర్చు కోసం వచ్చేసి ఒక అర్ధ ఇంచ్ అనేది పైన వదిలేసేయండి. అక్కడి నుంచి మనం మార్కింగ్ చేసినటువంటి చెస్ట్ మార్కింగ్ కు మన ఆల్తి బ్లౌజ్ ఉంది కదా సంక, ఈ సంక అనేది మనం ఎంతైతే స్టిచ్చింగ్ చేసుకుంటామో అంతవేని ఈ విధంగా ఇట్లా పెట్టి ఈ గీత కిందనే కొలుచుకోవాలన్నమాట. ఈ గీత కింద నుంచి ఈ విధంగా ఇట్లా కొలుచు చూసుకుంటే ఎంత మనకి చెస్ట్ మార్కింగ్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. సో చూడండి, కరెక్ట్గా మ్యాచ్ అయింది అనమాట. సో నాకు కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఒకవేళ మీకు మ్యాచ్ కాకపోయింది అనుకోండి, ఎక్కువ తక్కువలు వచ్చినాయి అనుకోండి, అప్పుడు మనం ఇదంతా మార్చాల్సిన అవసరం లేదు. మనం ఇప్పుడు చెస్ట్ మార్క్ సంక పొడవు తీసుకున్నాం కదా, దాన్నే కొంచెం కిందికి పైకి మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎక్కువ వచ్చింది అనుకోండి కిందికి మార్క్ చేసుకోవాలి, తక్కువ వచ్చింది అనుకోండి పైకి మార్క్ చేసుకోవాలి. కానీ నాకు ఇక్కడ ఎగ్జాక్ట్గా అయితే సరిపోయింది అనమాట. వాళ్ళు ఇచ్చిన ఆల్తీ బ్లౌజ్కి అలాగే నేను మార్కింగ్ చేసినటువంటి మార్కింగ్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యింది. అప్పుడు మనం మార్చాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఫ్యూచర్లో లావ్ అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం 2 ఇంచులు మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇది కంపల్సరీగా 2 ఇంచులు అని తీసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో లావ్ అయితే వాళ్ళు మళ్ళీ మన మీద బాధపడకూడదు అనమాట. క్లాత్ పెట్టలేదు ఎక్కువ అనేసి బాధపడకూడదు. సో మ్యాక్సిమం 2 ఇంచులు ఉండేలాగా చూసేసుకోండి. లేదు క్లాత్ చిన్నగా ఉంది అన్నప్పుడైతే కనుక 1.5, మ్యాక్సిమం 1.5 అన్నా ఉండాలి. సో చూసారు కదా, ఇప్పుడు ఫ్యూచర్లో లావ్ అయితే కుట్లు కోసం కూడా మార్కింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు లాస్ట్ కండి నేను నడుము లూజ్ అనేది కొలుచుకునేది. ఒక్కొక్కసారి నడుము లూజ్ కూడా కొలచాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను సైడ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు మాత్రమే నడుము లూజ్ అనేది కొలుచుకుంటాను. కానీ మీకు డౌట్స్ ఉంటాయి కదా, అందుకోసం మీకు క్లారిటీగానే చూపిస్తున్నాను. ఈ అమ్మాయికి వచ్చేసి నడుము చాలా సన్నగా ఉంటుందండి. చెస్ట్ అంటే ఈ పీసులు మాత్రం వెడల్పుగా ఉంటుంది, నడుము మాత్రం చాలా సన్నగా ఉంటుంది. ఇది వచ్చేసి నాకు 28.5 అయితే వచ్చింది నడుము లూజు. దాన్ని 4 భాగాలుగా చేసేసుకొని ఇక్కడ కింద అయితే మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇట్లా సన్నగా నడుము సన్నగా ఉండి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కంపల్సరీగా నడుము అయితే కొలుచుకోండి. నార్మల్గా అయితే నడుము కొలుచుకున్నా ఒకటే, కొలుచుకోకపోయినా ఒకటే, మనకు స్టిచ్చింగ్ సైడ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు మనం నడుము లూజ్ అనేది వాడతాము. సో కానీ ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ నడుము అనేది చాలా సన్నగా ఉంది. మనకు స్ట్రైట్గా కుట్లు స్ట్రైట్గా రావాలి అంటే నడుము అనేది కంపల్సరీగా కొలుచుకోవాలి. 4 భాగాలు చేసుకొని అక్కడ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక 1 ఇంచ్ కంపల్సరీగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ 1 ఇంచ్ కలుపుకున్న దానికి ఈ చెస్ట్ మార్కింగ్ నేను లైన్ అయితే మార్క్ చేస్తున్నా. ఈ లైన్ మీదనే మనకు కుట్టు అనేది వస్తుంది. ఓకేనా?
ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కూడా రేపటి వీడియోలో పోస్ట్ చేస్తానండి, కంపల్సరీగా అయితే చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. సో అక్కడ నుంచి మళ్ళీ ఒక 2 ఇంచులు అనేది మార్క్ చేసుకొని ఈ సైడ్ ఫీచర్లు ఎలా అయితే కుట్లిప్పుకొస్తున్నాం అక్కడ మార్కింగ్ అనేది చేశాను. ఇక్కడ ఇది లేదనమాట ఇప్పుడు మనకు, ఓకేనా, ఇది లేదు. ఈ మార్కింగ్స్ అనేవి మనం చెస్ట్ ప్రకారంగా మార్కింగ్ చేసినవి. తర్వాత వచ్చేసి నడుము కొలుచుకున్నాం కదా, సో నడుము అనేది చాలా సన్నగా ఉందన్నమాట. సో నడుము ప్రకారంగా మనము కొలిచేసాము. ఇప్పుడు చూడండి నడుము లూజ్ మొత్తం ఎంత వచ్చింది దాన్ని సగం చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ మనం టక్స్లు అనేవి వేసుకోవాలి. ఈ టక్స్లు అనేవి ఏ విధంగా వేసుకోవాలంటే అటు సైడ్ అర్ధ ఇంచు ఇటు సైడ్ అర్ధ ఇంచు ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా టక్స్లు అనేవి వేసుకోవాలి. ఈ టక్స్లు కూడా మనకు వెనకల భాగంలో నెక్ ఎంతైతే ఉందో దానికి కొంచెం కిందికే ఉండాలన్నమాట. సో ఇప్పుడు చూడండి మనకు సైడ్లకు ముడతలు రాకుండా ఉండాలంటే ఈ టక్స్లు కానుంచి ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా పైకి మార్కింగ్ అనేది చేయండి. ఇలా పైకి మార్కింగ్ చేయటం వల్ల మనకు సైడ్ పీసులు అనేవి కిందికి ఎలవడు, అలాగే ముడతలు అనేవి రావు. సో ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నెక్ వెడల్పు ఎలా తెలుసుకోవాలి అంటే ఇటు సైడ్ అర్ధ ఇంచు వదిలేసుకోండి, అలాగే ఆల్తి బ్లౌజ్ షోల్డర్ పెట్టేసి ఇటు సైడ్ అర్ధ ఇంచు అటు సైడ్ అర్ధ ఇంచు వదిలేసుకొని చూసుకుంటే నాకు ఇక్కడ మొత్తం ఎంత వచ్చింది, 2 ఇంచులు అయితే వచ్చిందనమాట. 2కు ఇంకా ఒక గీత తక్కువనే వచ్చేసిందండి. సో ఇప్పుడు ఇక్కడ కింద మాత్రం 2.5 అయినా కంపల్సరిగా తీసేసుకోండి. 2.5 తీసుకోవడం వల్ల మనకు నెక్ అనేది బాగా బ్రాడ్గా వస్తుంది. ఆల్రెడీ వీళ్ళు చాలా డీప్ నెక్ అనమాట, అందుకోసం 2.5 అయితే సరిపోతుంది. ఇంకా ఇంకా ఎక్కువ పెట్టేసుకున్నాం అనుకోండి, అందులో ఇది గోటు వేసుకుంటున్నాం కాబట్టి ఆడికి ఇంకా సర్ది వస్తుంది అనమాట. లేదు మనం హెమ్మింగ్ చేసే పాటి కనుక ఇంకా వెడల్పు అయిపోతుంది నెక్. సో వీళ్ళు వచ్చేసి గోటే వేయమన్నారు, సో అందుకోసం వచ్చేసి నేను గోటు వేసేసాను అనమాట. సో మీరు వేసుకున్న తర్వాత కూడా చూసారు కదా, అమ్మాయి ఆడికైనా కానీ చాలా ఓవర్ డీప్ నెక్ అనమాట. సో కస్టమర్ చాయిస్ ప్రకారంగా మనం కుట్టాల్సి ఉంటుంది. సో ఎంత డీప్ నెక్ అయినా సరే నేను చెప్పేటటువంటి పద్ధతిలో మీరు బ్లౌజ్ కటింగ్ అనేది చేశారంటే ఎక్కడ ముడతలు అనేవి రావు, అలాగే భుజాలు అనేవి జారవు. ఇందాక అమ్మాయి వేసుకుంది కదా, చూసారు కదా, అంటే చేయి పెడుతున్నా కానీ చేయి అనేది దూరటం లేదు, అంత టైట్గా అయితే ఉంటుంది అనమాట నెక్. అసలు లూజ్ రాదండి, నెక్ లూజ్ రాదు. అలాగే ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది అనమాట. ఎంత డీప్ నెక్ అయినా సరే ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ కూడా మనం కంపల్సరీగా ఈ టక్స్ల కాడ నుంచి ఇలా కంపల్సరీగా ఒక పావు ఇంచెస్ మీద కట్టింగ్ అయితే చేయండి. కొంచెం వీడియో అయితే లెంత్గా ఉంటూనే ఉంటుందండి, ఎందుకంటే నేను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నాను కాబట్టి మీకు ప్రతిదీ తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను వీడియో కొంచెం లెంత్ ఎక్కువైనా పర్వాలేదు, నీట్గా చెప్పాలనే ఉద్దేశంతోనే నేను వీడియో అయితే తీస్తున్నాను. సో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే మంచి మంచి టిప్స్ అనేవి ఫాలో మిస్ అవ్వకుండా నేర్చుకోగలుగుతారనమాట. సో చూసారు కదా, ఈ విధంగా మనం కుట్లు పడే దగ్గర టక్స్ అనేవి పెట్టేసుకున్నాము. కుట్టేటప్పుడు తొందరగా అయిపోతుంది అనమాట కుట్టేటప్పుడు. సో చూడండి ఇప్పుడు కింద మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ పైన వచ్చేసరికి హ్యాండ్స్ అనేవి కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కోసం ఇదే మడతను ఇంకొక మడత వేసేసుకున్నామంటే మనకి హ్యాండ్స్ కూడా రెండు చేతులు అయితే వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు ఇది కూడా అంతే అండి, కింద ఎక్కువ తక్కువనే కంపల్సరిగా ఉంటాయి, వాటిని కంపల్సరిగా తీసేసుకోవాలి.
తీయకపోతే కనుక క్రాసులు వస్తాయి. మనం ఫిట్టింగ్ బాగా కుట్టినా సరే చేతుల దగ్గర లేసినట్టుగా అట్లా ఉండకుండా ఉండాలి అంటే ఇలా స్ట్రైట్ మనకు కనిపించమన్నమాట ఎక్కువ తక్కువ ఉండేవి. కానీ ఒకసారి స్కేల్ పెట్టి చూసుకుంటే మనకు ఆల్రెడీ కొంచెమన్నా ఉండింటాయి. సో వాటిని అయితే తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ హ్యాండ్స్ పొడవు అయితే కొలుచుకుంటున్నాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఒక హ్యాండ్ అనేది తీసుకున్నాము. హ్యాండ్ తీసేసుకొని కింద మనం గోటు వేసుకుంటున్నాం కాబట్టి కింద పావు ఇంచెస్ మీద వదిలేసేయండి. అలాగే పైన భుజం పైన ఒక ఇది ఎగ్జాక్ట్ ఇక్కడ దాకా ఉంది, ఒక పావు ఇంచెస్ మీద మళ్ళీ కలుపుకోవాలన్నమాట. సో మొత్తం టోటల్ గా సేపు పొడవు ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోండి. నాకు సేపు పొడవు మొత్తం వచ్చేసి 7.2 గీతలు అయితే వచ్చిందనమాట. సో ఇది ఇక్కడ 7.2 గీతలు వచ్చింది కదా, దీంట్లో నుంచి 3 ఇంచులు అనేది కంపల్సరీగా తీసేసేయాలండి. ఇప్పుడు 7.2 గీతలు వచ్చింది కదా, దాంట్లో నుంచి 3 ఇంచులు చూడండి, ఇక్కడ నేను కింద టేప్ అనేది 3 ఇంచులు తీసేసాను. అక్కడ నుంచి ఇక్కడ 3 ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ మీద మనము చెస్ట్ మార్కింగ్ అనేది కొలుచుకోవాలి. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి మనకి ఆల్తీ బ్లౌజ్ నాకు పర్ఫెక్ట్ గా సరిపోయింది, చెస్ట్ అంత బాగా సరిపోయింది, నడుము అంత బాగా సరిపోయింది కాబట్టి నేను ఇది వాళ్ళు ఇచ్చారనమాట. పొడవు ఒకటి పెంచమన్నారు అంతే. అంటే మనకు చెస్ట్ అంత బాగానే ఉందంటే మనకు సంఖ కూడా బాగుందనమాట. సో అందుకోసం ఆల్తీ బ్లౌజ్ సంఖ అనేది ఇలా పెట్టి చూసుకోవాలి. పెట్టి చూసుకుంటే మనకి ఇక్కడ దాకైతే వచ్చింది. అలాగే పైన ఒక 1 ఇంచెస్ మీద స్ట్రైట్ గా వదిలేసేయండి. అక్కడ నుంచి మనం కర్వ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, హ్యాండ్ షేప్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. దీని ప్రకారంగా ఇప్పుడు కటింగ్ అనేది చేయండి. అంతే అండి. చేతులు కూడా చాలా సింపుల్ వేలో మీకు కటింగ్ అనేది చూపిస్తున్నాను. ఇంత ఈజీ పద్ధతిలో ఎవరు చెప్పిండారండి, ఫస్ట్ టైం నేనే చెప్తున్నాను. షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, సంఖ్య ఎంత పెట్టుకోవాలి, అసలు డీప్ నెక్ బ్లౌజులకు షోల్డర్ తగ్గించాలి అనేది అంతా నేను నా సొంతంగా నేను వాడినటువంటి ఫార్ములాను మీతో షేర్ చేసుకుంటూ నేను నాకు ఏ కటింగ్ అయితే సక్సెస్ ఇచ్చిందో ఆ కటింగే మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో చూస్తున్నారు కదా, ప్రతిరోజు నేను దాదాపు 10, 8 అట్లా జాకెట్లు కుడుతున్నానంటే కారణం ఈ బ్లౌజ్ కటింగే అనమాట. నాకు ఎంతో ఉపయోగపడిన బ్లౌజ్ కట్టింగ్ అండి ఇది వచ్చేసి. సో ఈ పద్ధతిని మీరు ఫాలో అవుతూ బ్లౌజ్ కట్టింగ్ అనేది చేశారంటే పర్ఫెక్ట్గా అయితే మంచి టైలర్ అయిపోతారు. కస్టమర్స్ మిమ్మల్ని ఇచ్చి అస్సలు పక్కకు వెళ్ళారండి, అంత బాగా అయితే ఫిట్టింగ్ అయితే వస్తుంది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి సంకలోత్ అనేది తీసేసాను. సంకలోత్ అనేది కంపల్సరీగా ఒక 3/4 ఇంచు మీద తీసేసేయండి, అంటే ఒకటిలో 2 గీతలు తక్కువ మీద తీసేసేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా సంకలోత్ అనేది తీసేసిన తర్వాత ఇప్పుడు మనం సంకలోత్ తీసిన సైడ్ ఒక టక్స్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ చూడండి, మనం కూడా కింద బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం, పైన హ్యాండ్స్ కట్ చేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి నా క్లాత్ అనేది చిన్నగా ఉంది, అంటే మనకు బ్లౌజ్ పొడవు అనేది పెద్దగా ఉంది, మన క్లాత్ అనేది సరిపోదు. అప్పుడు ఇలా పెట్టేసుకోవచ్చు, ఏం కాదు. ఇది మళ్ళీ క్రాస్ కటింగ్ అనమాట ఇది బ్లౌజ్. సో మన క్రాస్ ఎక్కడ ఉంటే అక్కడ పెట్టేసుకోవచ్చు, ఏం పర్వాలేదండి, ముడతలు వస్తాయనే ప్రాబ్లం అంటే ఏమి ఉండదు. మనం లైనింగ్ బ్లౌజ్ కి పర్ఫెక్ట్ గా అద్దినట్టుగా కుట్టినామనుకోండి మనకు, లేదంటే గమ్ముతోనే అతికించుకోవచ్చు. నేను మిషన్ తోటి కుడతాను కాబట్టి నేను పర్ఫెక్ట్గానే లైనింగ్ అయితే పర్ఫెక్ట్గా అతికిచ్చేస్తాను. అట్లా పర్ఫెక్ట్గా అతికిచ్చినా మనకు ముడతలు అనేవి రావండి. సో ఈ విధంగా బ్లౌజ్ ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్ అయితే ఇలా పెట్టేసి అనమాట. ఇలా పెట్టేసి బ్యాక్ పార్ట్ ప్రకారంగా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి.
బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా ఇట్లా మార్కింగ్ అయితే చేసుకోండి. సైడ్ ఫిట్టింగ్ కూడా అండి, నేను చాలా ఈజీ పద్ధతిలో మీకు సైడ్ ఫిట్టింగ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది అనమాట. సో ఎక్కడ కానీ ముడత రాకుండా ఉండాలి, భుజాలు జారకుండా ఉండాలి అంటే స్టిచ్చింగ్ లో కూడా కొన్ని టిప్స్ అనేవి ఉంటాయి. సో వాటిని ఫాలో అయిపోవాలన్నమాట. ఒక్కసారి చూస్తే చాలండి, ఈజీగా మీరు నేర్చుకునేంత ఈజీ పద్ధతిలో మీకు బ్లౌజ్ కట్టింగ్ స్టిచ్చింగ్ అనేవి నేను చూపిస్తూ ఉంటాను. మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూజ్ఫుల్గా ఉంది అంటేనే లైక్ చేయండి. మీకు ఇన్ఫర్మేటివ్ బాగా మంచిగా ఇస్తున్నాను అంటేనే మీరు నా వీడియోని లైక్ చేయండి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి చివరలో వచ్చేసి 2.5 కంపల్సరీగా తీసేసేయండి బ్యాక్ పార్ట్ లో నుంచి. అంటే మాకు సైడ్ కుట్లు వేసుకున్న చూడండి, అటు సైడ్ అనమాట. 2.5 అనేది కంపల్సరీగా తీసేసుకోవాలి. మనకు బ్యాక్ పార్ట్ పొడుగు ఎక్కువ పెట్టుకున్నాము, కానీ ఫ్రంట్ పార్ట్ లో పొడుగు అంత పెట్టుకోకూడదు అనమాట. సో అందుకోసం వచ్చేసి ఇది చూడండి, మనకు సైడ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలంటే ఇక్కడ సైడ్లకు వారాలకి ఒక పావు ఇంచెస్ మీద పైన మార్కింగ్ అనేది ఎక్కువ తీసేసేయండి. తర్వాత వచ్చేసి సంకలోతు అనేది తీసుకోవాలి. సంకలో తీసుకోవడం కోసం ఒక బాక్స్ షేప్ మాదిరి ఇట్లా రౌండ్ సంక దగ్గర ఇట్లా రౌండ్ అని తీసేసుకొని ఈ బాక్స్ లోపల మాత్రమే ఒక అర్ధ ఇంచెస్ మీద ఉండేలాగా ఈ విధంగా సంకలోతు అనేది తీసుకోవటం వల్ల మనకు ఎక్కువ తక్కువలు అనేవి కట్టింగ్ కాదనమాట. సో ఎగ్జాక్ట్ గా పర్ఫెక్ట్ అయితే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి చూడండి, పైన షోల్డర్ జాయింటింగ్ చేస్తాం కదా, అక్కడ దాకా అయితే ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. అక్కడ మనం కుట్లు అనేవి వేసుకుంటాం అనమాట. అక్కడ నుంచి మనకు ఆల్తీ బ్లౌజ్ ఉక్సులు పట్టి సైడే నెక్ అనేది కొలుచుకోవాలి. ఇప్పుడు చూడండి, పైన అర్ధం చేసి మేము వదిలేసుకొని మనం ఇది ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసినటువంటి బ్లౌజ్ అనమాట. అందుకోసము మనం ఎంతైతే స్టిచ్చింగ్ చేస్తామో అంతవేన్ని వదిలేసుకోవాలన్నమాట క్లాత్. అంటే చూడండి, ఇప్పుడు వచ్చేసి ఉక్సులు పట్టి ఈ గీతకు ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా వదిలేసేయండి. అంటే మనకు ఇంతవే మనం స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాం అనమాట. సో ఇట్లా పెట్టేసుకుని మనకి ఎంత దాకా వచ్చింది, ఇక్కడ దాకా వచ్చింది, దానికి ఒక పావు ఇంచెస్ మీద పైన మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మనకి షేప్ బెల్ట్ ఇక్కడ దాకా వచ్చింది, ఇక్కడ దాకా వచ్చింది, దీనికి ఒక 1 ఇంచెస్ మీద కింద మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు మార్కింగ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది మనకు బ్యాక్ పార్ట్ లో పొడవు అనేది పెంచుకున్నాము. అందుకోసం ఫ్రంట్ పార్ట్ లో పెంచాల్సిన అవసరం లేదని నేను ఎంత తీసుకోవాలని చెప్తాను. అంతకంటే ముందు మనకు నెక్ వచ్చేసి 6.5 అయితే ఉందన్నమాట. 6.5 ఉందంటే పొడవు నెక్ పొడవు వచ్చేసి 6.5 ఉన్నప్పుడు మనకు పైన 2 ఇంచులు తీసుకున్నప్పుడు కింద 2.5 తీసుకుంటాం కదా బ్యాక్ పార్ట్ లో నెక్, అదే మార్కింగ్ చేసేసుకోవచ్చు. అదే 6.5 కంటే ఎక్కువ ఉంది అంటే కనుక మనం కంపల్సరిగా పైన భుజం పైన 2 ఇంచులు తీసుకున్నప్పుడు కింద కూడా 2 ఇంచులే తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి. అప్పుడు మనకు భుజాలు అనేవి జారవు. అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మరొకసారి కామెంట్లు అయితే అడగండి. మీకోసం ఎన్నిసార్లు అయినా నేను వీడియో తీయడానికి అయితే రెడీగా ఉన్నాను, నేర్పించడానికి అయితే రెడీగా ఉన్నాను. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ కు మనకి ఫ్రంట్ పార్ట్ మాకు బాగా సరిపోయింది అక్క, ఓన్లీ బ్యాక్ పార్ట్ పొడవు ఒకటి పెంచండి అనేసి అన్నారనమాట. అందుకోసం నేను బ్యాక్ పార్ట్ ఒకటి పెంచేసినాను. ఫ్రంట్ పార్ట్ మాత్రం మాకు బాగుంది, ఫ్రంట్ పార్ట్ ప్రకారంగా పెట్టేసేయండి అనేసి చెప్పింది అనమాట. సో ఆల్తీ బ్లౌజ్ లో పైన ఒక అర్ధ ఇంచెస్ వదిలేసుకొని ఆల్తీ బ్లౌజ్ ఎలా ఉందో అలాగే పెట్టేసుకొని కింద ఒక అర్ధ ఇంచెస్ మీద కుట్ల కోసం అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, నెక్ దగ్గర కాడ నుంచి ఈ విధంగా క్లాత్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. మనం మార్కింగ్ చేసిన దాని మీదనే కటింగ్ అనేది చేయండి.
ఈ విధంగా. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసరికి లోపల గీత ఉంది కదా, రెండో గీత, ఆ గీతనే కట్ చేసుకోవాలన్నమాట. పైది వచ్చేసి బ్యాక్ పార్ట్ గీత, లోపల వచ్చేసి ఫ్రంట్ పార్ట్ గీత. ఇక్కడ చూడండి, సైడ్కి వచ్చేసరికి పైన ఒక పావు ఇంచెస్ మీద కంపల్సరిగా కటింగ్ అనేది ఎక్కువ తీయండి. ఎందుకంటే మనకు ఫిట్ అంటే మనకు సైడ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఉంటాయన్నమాట. ఎక్కువ వచ్చినా పర్వాలేదని నాలుగో టక్స్ వేసేసుకోవచ్చు, తక్కువ వస్తేనే ప్రాబ్లం. సో అందుకోసం వచ్చేసి ఒక పావు ఇంచెస్ మీద పైన ఎక్కువగా కటింగ్ చేయటం వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఏమి రావు. అది ఎక్కువ తీయటం వల్ల కూడా ఎటువంటి ఇబ్బంది ఏం లేదండి. సో చూడండి, ఎక్కువ బాగా బిర్రుగా కరుసుకుపోయి ఉండాలి అంటే ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా క్రాస్ అయితే కటింగ్ అయితే చేయండి. ఇక్కడ నెక్ సైడ్ ఉక్సుల పట్టి కాజా పట్టి సైడు ఇలా ఒక పావు ఇంచెస్ మీద క్రాస్ కటింగ్ చేయటం వల్ల నెక్ అనేది బాగా బిర్రుగా కరుసుకపోతుంది అనమాట. మీరు ఇందాక చూశారు కదా, అమ్మాయి వేసుకున్నప్పుడు నేను ఏలు పెడుతున్నా సరే దూరట్లేదు, బాగా గట్టిగా లాగుతున్నా సరే రావట్లేదు అనమాట. సో అలా బిర్రుగా కరుసుకపోతుంది అనమాట ఎంత డీప్ నెక్లు అయినా సరే. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మనకు మిగిలినటువంటి క్లాత్ లో నేను క్రాస్ పట్లు అనేది తీస్తున్నాను. క్రాస్ పట్లు వచ్చేసి నేను చాలా మందికి ఒకటే పద్ధతిని ఫాలో అవుతారండి. కొంతమందికి మాత్రమే ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా పెట్టాల్సి ఉంటుంది. అది ఎలాంటి వాళ్ళ బ్లౌజులకు పెట్టాలనేది నేను ముందు ముందు వీడియోస్లలో చూపిస్తాను. సో చూడండి, ఒక సైడ్ వచ్చేసి 4 ఇంచులు తీసుకున్నాను, చివరకు వచ్చేసరికి 3 ఇంచులు తీసుకున్నాను. ఇది వచ్చేసి 3 ఇంచుల దగ్గర 2.5 అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఈ 4 ఇంచుల్ని, ఈ 2.5 ఇంచుల్ని, ఈ 3 ఇంచుల్ని కలిపేస్తే మనకు షేప్ బెల్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ పద్ధతి ఎవరి బ్లౌజులకైనా షేప్ బెల్ట్లు అనే ఒక పద్ధతిలాగా తీసేసుకోండి. కానీ కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, షేప్ బెల్ట్ అనేది చిన్నగా పెట్టుకుంటారు. ఆల్తీ బ్లౌజ్కు చాలా చిన్న షేప్ బెల్ట్ వచ్చినప్పుడు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే కటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, నాకు వచ్చేసి ఇది ఈ మెథడ్ నాకు ఈ క్రాస్ పట్లు అయితే ఎవరి బ్లౌజులకైనా సెట్ అవుతుంది. మాక్సిమం మీరు కూడా ఇదే పద్ధతిని ఫాలో అవ్వండి. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పీస్ని ఇట్లా మడత పెట్టేసుకొని మనకు బ్లౌజ్ పీస్కి ఎక్కడ సంగ పీసులు అనేవి పడవండి, లైనింగ్ మాత్రమే సంగ పీసులు అనేవి పడతాయి. సో ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని చుట్టూరు ఒక అర్ధించి ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.